ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి అదానీ డేటా సెంటర్, దాంతోనే గూగుల్ టైఅప్ అయింది. అయినా ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీరు వెళ్ళి పేర్లు పెట్టడమో లేదంటే మీ క్రెడిట్ లో వేసుకోవటమో ఇవన్నీ మీ ప్రభుత్వానికి అలవాటు అనుకుంటా కదా.
ఎస్, గూగుల్ రావడాన్ని welcome చేస్తాం. కానీ గూగుల్ రావడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజెస్ రాష్ట్రానికి ఏంటి?
అసలు ఆ డేటా సెంటర్ అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది. ఈ డేటా సెంటర్ అనేది గోడౌన్ లాంటిది, తాళం వేసి పెట్టేస్తారు. దీంట్లో ఏమి ఉండదు, బయట వాచ్మెన్లు తప్పితే.
భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అంత చెత్త ప్రతిపక్షం ఎక్కడన్నా ఉందా అంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అయి ఉంటుంది. కాసేపు ఏమంటారు, గూగుల్ నేనే తెచ్చాను, జగన్మోహన్ రెడ్డి తెచ్చాడని చెప్పి డబ్బా కొడతారు. కొంతసేపు ఏమంటారంటే అది డేటా సెంటర్ అంటారు. కొంతసేపు ఏమంటే దానివల్ల ఉపయోగమే లేదని అంటే వీళ్ళే మాట్లాడతారు ఈ పేటీఎం బ్యాచ్. తర్వాత కొంతసేపు తర్వాత అది గోడౌన్ అంటారు. అంటే ఎన్ని వర్షన్స్ మారుస్తున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు, యువత అందరూ గుర్తించారు. వీళ్ళు నాయకుల లేకపోతే రాష్ట్రాన్ని నాశనం చేయడానికి పుట్టిన రాక్షసుల అని అడగదలుచుకున్నాను. రాష్ట్రంలో యువత పొట్టగొడుతున్నారు, రాష్ట్ర భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి వైసీపీ నాయకులు, రాష్ట్రంలో ప్రజలు, యువత అందరూ ఇది గుర్తించారు.